హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం, welcome back to Shama cooking and vlogs. అందరు ఎలా ఉన్నారండి? మేము చాలా బాగున్నాం, మీరందరు బాగుండాలని దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఏంటి ఈ రోజు ఏంటి కవర్ తీసుకొని కూర్చుంది అనుకుంటున్నారా? ఏం నిన్న నైట్ మొత్తం మా పాప టెన్షనే ఉండే అసలు. ఇంకా బాగా పోయి వచ్చిండ్రు, ఇక టెన్షన్ టెన్షన్ నైట్ అయితే మాకు నిద్ర లేదు. మళ్ళీ మార్నింగ్ కూడా పోయి వచ్చిందండి. మేడం అయితే ఏం కాదు బాగానే ఉందమ్మా, టెన్షన్ ఏం లేదని చెప్పింది ఫ్రెండ్స్.
ఉమ్. ఎప్పుడు చేస్తా అన్నారు?
ఎప్పుడంటే ఇక మండే చూద్దాం ఒక టెస్ట్ చూసి అని చెప్పిర్రు. ఇక ఎట్లయితే తెలియదు, ఇక డేట్ అయితే కన్ఫర్మ్ కాలేదు.
ఉమ్, అదే.
ఇప్పటికైతే పర్వాలేదమ్మా, నీకు అది చేయాల్సిన అవసరం అంత ఏం లేదని చెప్పి నాకు ఒక చిన్న ఒక టెన్షన్ ఉండే. ఇంకా నేనైతే మంది అడిగింది ఫ్రెండ్స్, అది తీరలేదని నాకు బాధ చిన్న ఉండేది. అది మూఢ నమ్మకమో అది ఏంటో నాకైతే తెలియదు, కానీ ఇది ఆమె మంది ఒక్కటే ఇక లాస్ట్ మిగిలిపోయింది.
ఉమ్.
తినకుండానే డెలివరీ అయిపోద్ది అనుకున్నా, కానీ ఇవాళకైతే తీరిందండి. మూఢనమ్మకం అంటే ఎప్పుడు అంటారు, మనం ప్రెగ్నెంట్ ఉన్న వాళ్ళు కోరింది తినకపోతే పుట్టిన పిల్లలకు చెవిలో చీమ వస్తది అంటారు కదా, అది కరెక్ట్ అనేది అయితే నేనైతే నమ్ముతున్నా. నాకు పుట్టిన పిల్లలకు, ఎందుకంటే అది మనం చూసినాం కళ్ళారా తెలుసు.
పుట్టిన పిల్లలకా మదర్కా? ఉమ్, అవును.
కొంతమంది నమ్మరు, ఆ ఏంది అది ఇది అని అనుకుంటారు, కానీ కరెక్ట్ అండి. కొన్ని పెద్దవాళ్ళు చెప్పిన మాట మనకు
ఇంకా ఎవరు నమ్ముతారో నువ్వు నమ్ముతావు కాబట్టి ఇంకా.
నేనైతే నమ్ముతా, నమ్మాలి కూడా అని కూడా చెప్తున్నా. ఎందుకంటే చాలా మంది పిల్లల్ని చూసినాము, అందుకోసం అయితే ఇవాళ మా
సో ఇంకా చూపి ఏం తెప్పించినావు. ఇంకా మా అక్కకైతే ఇది ఒక్కటి ఉండే కానీ బయటికి వెళ్ళి తినాలంటే అసలు అవ్వలేదు ఫ్రెండ్స్ మాకు.
అవ్వలేదు.
ఇంకా ఆమెకు అసలు ఇంకా అమ్మ అయితే ఇది మాకు డెలివరీ అవుతుందని టెన్షన్ ఉంటే అమ్మ టెన్షన్ ఏమంటారు, ఇది మండి తినకుండా డెలివరీ అవుతుంది అని ఆమె టెన్షన్ ఆమెకు ఉండే.
ఆమె టెన్షన్ అంటే ఫ్రెండ్స్, ఆ చిన్న పిల్లలకు చీమ వస్తుంది అంటే ఇక అదొక టెన్షన్, ఇక
ఇది ఒక్కటి తినిపించేస్తే అయిపోద్ది అని ఇంకా మార్నింగ్ వెళ్తే డాక్టర్ అయితే పర్లేదమ్మా ఏం కాదన్నారు.
అయిపోద్దని నాకు
ఇంకా మధ్యాహ్నమే అంటే లేదు ఇంకా ఈవినింగ్ అందరు ఇంట్లో ఉంటారు కదా,
నేను ఇంట్లో చేయమన్నారు, కానీ ఇక
ఇంకా ఇంట్లో అంత ఓపిక లేదు ఫ్రెండ్స్, ఈ పిల్లలు ఈ హడావుడి అని బయట నుంచి అయితే తెప్పించారు. పిస్తా హౌస్ నుంచి ఏమంది తెప్పించారో తెలియదు.
Full bird.
Wow, ఇది కూడా ఓపెన్ చేయి. చికెనా ఏంది?
Full bird.
ఆహాహా, ఫుల్ బర్డ్ అంట మరి.
ఫుల్ కోడి.
ఓహో, ఇది రైస్, ఇది ఫుల్ బర్డ్. ఈమె చూడండి ఫుల్ బర్డ్ అంట, ఇంకా ఇది రైస్, ఇది ఒక ఎక్స్ట్రా రైస్ అనుకుంటా.
చికెన్ ఎక్స్ట్రా రైస్ కాదు, మటన్ ఒకటి తెప్పించిన.
ఆహాహా, ఈమెకు అట్లుంది, ఇంకా మటన్ కూడా తినాలనిపించినట్టుంది.
చూసిరా ఆమె కోరిక ఉంది కానీ వద్దు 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 అంటుంది. ఏం కాదమ్మా, ఇంక మన ఇంట్లో చేయాలంటే చేయలేము, ఈ పిల్లలతో అవతలేదు ఫ్రెండ్స్.
అవును,
ఈ వర్షాలు
అది ఓపెన్ చేసి చూపి.
ఇది మందినేనా?
మంది సింగిల్ మంది
మా అంత తక్కువ వచ్చింది ఏంది?
సింగిల్.
మనకు అక్కడ పోతే ఫుల్ ఇస్తాడుగా.
ఇందంతా ఉంటది.
మన ఈ సునామీ పిల్లలకి సరిపోద్దా ఇంత?
ఇంట్లో అన్నం అన్నది అమ్మ.
హడావుడి బ్యాచ్కి.
వద్దని చెప్పి
నేను వద్దని ఏం చెప్పలే, పెట్టలేదు మరి ఇంతకీ.
సరే ఇంకా అడ్జస్ట్ చేసుకుని అయితే తినేద్దాము. ఫస్ట్ అయితే ఏసీ మామి ఇంకా
ఫస్ట్ ఏది మీ నాన్న ఏది?
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అందరం అయితే తినేస్తున్నాము. అక్క కూడా ఇచ్చేసిండ్రు. ఫస్ట్ ఇంకా అక్క ఎందుకు తినడం అని కొంచెం అమ్మ అయితే టేస్ట్ చూసి అందరికైతే సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ మా అమ్మమ్మ కూడా తినేస్తున్నది. ఇక్కడ మా అక్క
బాగుంది.
ఎట్లుంది
పిస్తా హౌస్ అంటే బాగానే ఉండదు.
చూడండి, నైట్ మొత్తం హడావుడి చేసి ఇప్పుడేమో మంది తింటుంది. మా అక్క పిల్లలు ఇద్దరు హడావుడి, ఇంకా ఈమె వచ్చామనో వచ్చే ఆయననో ఈయన కూడా హడావుడి చేసిండ్రు, కానీ డాక్టర్ హడావుడి చేయలే.
డాక్టర్ మంచిగా ఉన్నాడు అసలు.
ఏం కాదమ్మా వెయిట్ చేద్దాము, మొత్తం NST పెట్టి చూసి బాగానే ఉందని అన్నారు. సో ఇప్పుడైతే కొంచెం అయితే అందరం రిలాక్స్గా తింటున్నాము. సో ఇంకా మీతో కూడా షేర్ చేసుకుందామని చిన్న వీడియో అయితే తీస్తున్నాము. సో మంది ఎట్లుంది తినరా అది మామి?
తింటారు. ఏదో గిన్నె చూడు, ఇగో చిన్న ఆయన తింటుండ చూడు, టేస్ట్ ఉంటుంది.
సరిపోద్దా? చిన్న కంట పెట్టు. ఏందా తినట్లే?
తింటా. ఇగో చిన్న ఆయన పెద్ద ఆయన ఇది అలుగు ఉరికిండు. ఎట్లుంది
ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నేను కూడా తినేస్తున్నా, లేట్ అయిపోయింది. ఇంకా అమ్మ అయితే చిన్న ఆయనకు తినిపిస్తారు, బాగుంది, చాలా బాగుంది.
ఎట్లుంది?
సో ఇక్కడ అయితే మా పెద్ద ఆయన కూడా వచ్చేసిండు ఫ్రెండ్స్, తింటున్నాడు.
హాయ్ బోలో భయ్యా. మమ్మీ హాయ్ బోలో.
ఇక్కడ మా అమ్మాయి
చిన్న ఆయన పెడుతున్నాడు.
చిన్న ఆయనకు తినిపిస్తుంది.
ఇగో ఆయన మయాన
మేనేజ్ చూడండి ఎట్లా పూసుకుండో.
మొత్తం హాయ్ బోలో బేట, హాయ్ చూపిస్తుండు మీ అందరికైతే. మమ్మీ హలో
ఆరాటం పడతారు కానీ ఇద్దరు తినేది ఏముండదు.
తినేది తినేది లేదు ఏం లేదు. ఇక కొద్దిగా
ఇక ఇక్కడైతే అమ్మ చూడండి
ఇంట్లో వైట్ రైస్ ఉంటే
బస్ స్టాండ్ల ముందు కూర్చుంటారుగా,
అమ్మా బాబు
అట్లను. ఏమైంది, అయిపోయిందా? తిన్నావా?
తిన్నాము.
సరిపోయిందా?
సరిపో కొద్దిగా తక్కువనే పడ్డది ఫ్రెండ్స్, ఉన్న వాస్తవం చెప్పాలి. ఎందుకంటే ఇంకా మేము కొద్దిగా అందరం బాగా తినేటోళ్ళమే కానీ ఇక ఆమె కోసం అని తెప్పించినాము. ఆమె మాత్రం తిన్నది, నచ్చింది చాలా. టేస్ట్ అయితే బాగుంది కానీ చట్నీ కొద్దిగా చట్నీలో ఏం లేదు, బాగున్నది.
మటన్ అయితే ఇంకా మా బావగారి కోసం ఆయన మటనే తింటారు.
మటన్ తింటాడు ఆయన, ఇక్కడ ఎప్పుడు పోయినా మటన్ తీసుకొని తింటాడు. ఆయనకైతే ఆ మటన్ పెట్టేసినాం. మేమైతే అన్నం తిన్నాం, ఇంట్లో అన్నం ఉండే అది కూడా వేసుకొని తినేసినాము.
ఏదో ఇంకా మా అమ్మ సంతోషం, తినాలి మన్వడో మన్వరాలో తింటే.
సంతోషం. నా పాప తినాలి, ఇక నా మనవరాలే ఇక తినే బయటికి వస్తుందేమో చూడాలి ఇప్పుడు. నా ఇద్దరు మన పెద్దనేమో బిర్యానీ తిని మళ్ళీ చింత చిగురు మటన్ బియ్యం రొట్టె తిని వచ్చిండు.
బిర్యానీ, మటన్.
చిన్న ఆ రోజు కూరగాయలదా శనివారం ఉండే,
రెండో ఆయన ఏం ఐడియా లేదు,
ఆయన ఈయన తిన్నది బిర్యానీ అనుకుంటా కాదు.
అది ఏదో సంథింగ్ స్పెషల్ తిన్నారు.
ఈయన కూడా మా బాబు కూడా బిర్యానీ తినే బయటకు వచ్చిండు.
బిర్యానీ దగ్గర ఒక్కటి నా అలవాటు వచ్చింది పెద్ద ఆయనకి,
పెద్ద ఆయన అస్సలు ఆయన ఇప్పుడు గొడవ గొడవ చేసిండు, మీరు మొత్తం తినేస్తారా నాకు మొత్తం
గొడవ గొడవ, నాకు మొత్తం కావాలి మొత్తం కావాలని.
బిర్యానీ ఉంటే మా వాడు కూడా ఇప్పుడు తింటాడు నైట్, మరి రేపు పొద్దున్న తింటారు, రేపు మధ్యాహ్నం రేపు నైట్ కూడా తింటారు.
మధ్యాహ్నం తింటా.
మన పెద్ద ఆయన కూడా అంతే స్టార్ట్ అయిపోయింది, సేమ్ ఫీలింగ్.
సో తినేసినాం. ఏదో మా అమ్మ సాటిస్ఫాక్షన్, నాకు ఒకసారి తినిపిస్తే అయిపోద్ది, ఇంకా అంటారు కదా తినిపియాలి కడుపుతో ఉన్న వాళ్ళకి అని.
మా పాప తింటే సరిపోద్దని నాకు సాటిస్ఫాక్షన్
సో ఇది ఒక్కటైతే మిగిలిండే.
చెప్తా ఉన్న వాళ్ళకి
ఇంకా ఆమెకి ఇంకా అది తినాలి ఇది తినాలని ఏం లేదు, తిన్నది.
అయిపోయిందండి, ఫుల్ ఫీల్ అయిపోయింది, ఇక ఏం లేదు ఇక మంచి హ్యాపీగా తిన్నది. ఫస్ట్ వద్దన్నది. ఓకే ఫ్రెండ్స్,
ఇంకా మన్వరాలు ఇంకా మన్వడో ఇంకా మంది తిని
మళ్ళీ మనవరాలు కాదు, మన్వరాలు మన్మడు కాదు. నా నమ్మకం
నువ్వు ఫిక్స్ అయితే ఎట్లా, దేవుడు ఫిక్స్ అవ్వాలి.
దేవుడు ఫిక్స్ అంటే నాకు ఉంది నమ్మకం దేవుడి మీద. ఎందుకంటే ఇద్దరు కొడుకు నుంచి ఫ్రెండ్స్ ఇక ఆమె ఇంత కష్టం
ఇంకా వద్దనుకున్నప్పుడు ఇచ్చిండు కాబట్టి పాపే అని అనుకుంటున్నాం.
అసలు అనుకోని పరిస్థితుల వల్ల అసలు ఎట్లా అంటే ఇక అది ఒక జర్నీ అనేది, అది ఒక రోజు అది కూడా వీడియో పెడతాము అన్ఎక్స్పెక్టెడ్.
అన్ఎక్స్పెక్టెడ్ జర్నీ అదంతే, అసలు అనుకోలే.
ఆమెకు అసలు ఏ మెడిసిన్ లేదు, ఏం లేదు, అసలు ఎట్లా అనేది మాకే అసలు మెడికల్ అండి.
అసలు ప్రెగ్నెన్సీలో ఏ రోజు రెస్ట్ అనేది కూడా తీసుకోలేదు అసలు.
ఇప్పటి వరకు చేయలేదు.
కన్నా చాకరీ చేసింది.
కన్నా చేతన
నిన్న హాస్పిటల్ ఉండి కూడా పొద్దున్న వచ్చి కూడా కిచెన్లో ఏదో చేసింది, పని చేస్తూనే ఉంది.
చేస్తుంది. నిన్న నొప్పి అన్నప్పుడు కూడా నేను చపాతి కాలుస్తామా బెండకాయ ఆలుగడ్డ వేసుకుంది ఆమె.
అవును,
ఆమె టేస్ట్ లేదో మరి
సడన్ గా పోయి ఇంకా ఇప్పుడైతే బాగానే ఉంది.
బాగానే ఉంది. నైట్ అయితే కొద్దిగా భయపడ్డాం ఫ్రెండ్స్, ఎందుకంటే ప్రెగ్నెంట్ కదా. అయినా కానీ డాక్టర్స్ బాగా
భయం అంటే కొంచెం ఎక్కువ రోజులు ఉంటే మంచిది కదా అని, మళ్ళీ తొందరగా వస్తే ప్రీ టర్మ్ అంటారు, బాక్స్ లో పెట్టాలంటారు, జాండీస్ వస్తుంది అని భయం అంతే.
మంచిగా పెట్టిర్రు.
కానీ మా ఊళ్ళో ఏమంటారు 9 మంత్స్ కొన్ని డేస్కి
9 మంత్స్ మంచిగా మంచిగా ఉన్నారంట తల్లి పిల్ల మంచి
పాప పుట్టిందంట. మా ఏమంటారు తమ్ముడు, మా పిన్ని.
తమ్ముడు అవుతారు, మా చిన్న మామ మనవడు, ఇద్దరు సేమ్ 2 డేస్.
సో సేమ్ 10-15 డేసే డిఫరెన్స్
ఆమె 17 18, ఈమె ఫస్ట్. ఇక ఆమె 9 మంత్స్ పడకముందే ఆమె డెలివరీ అయిపోయింది.
అవును,
మంచిగా అంటే నార్మల్ డెలివరీ.
ఊళ్ళల్లో అయితే చేస్తారు.
ఇక మాకు
ఇక ఫస్ట్ 2 ఆపరేషన్ కాబట్టి నా
ఈమె కుదరట్లేదు ఫ్రెండ్స్. సెకండ్ సారి కొద్దిగా ఇబ్బంది పడ్డది, ఇక అదే భయపడి
ఈసారి ఏం లేదు, ఎవరైతారో మనకైతే తెలియదు కానీ తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉంటే చాలా, అంతే.
వస్తారు. ఎందుకంటే ఆమె కష్టం మీద నుంచి బయటపడ్డది ఆమె.
ఇంకా
అసలు ఎంత పర్ఫెక్ట్ పని, ఇద్దరప్పుడు కూడా చాలా ఇది చేస్తారు. ఈ టైం అయితే ఆమె ఇప్పుడు వరకు కూడా పని చేస్తూనే ఉంది. పిల్లలు తినబెట్టడం అయినా, స్నానం, ఇవాళ పొద్దున్న హాస్పిటల్ పోయేటప్పుడు కూడా ఇద్దరు పిల్లలకు స్నానం పోసి ఆపరేషన్ చేసి నా రోజులు అయితే నా కొడుకులను పోయాలని అట్లా ఉంటదండి తల్లి ప్రేమ.
అవును, అంత పోసుకొని పోయింది. ఇద్దరంటే చాలా ఇష్టం.
చాలా ఇష్టం ఆమెకు. ఇప్పుడు కూడా ఒక కోపం
నా ఈ డెలివరీ ఎట్లా అని ఆలోచించుకుని నా పిల్లలు ఎట్లుంటారు అనేది ఆమెకు ఉంటది.
ఇప్పుడు మా పరిస్థితి మాకు ఎవ్వరు లేరు, చెయ్యనికి లేరు,
లేరు చెయ్యనికి. ఇటు అమ్మ ఒక్కళ్ళే, హాస్పిటల్ అమ్మ ఉంటలే, మరి ఇంట్లో అన్నం వండి తెచ్చేటోళ్ళు ఎవరు ఉండరు.
ఎవ్వరు లేరు. ఇద్దరు పిల్లలు వీళ్ళు అక్కడ పుట్టిన బేబీ ఇక ఆయన
మా డాడీ అంటే అసలు ఆయన చూసుకోలేడు ఆయనకి. ఇంకా నేను అమ్మనే.
పెద్ద మనిషి ఆమె ఏంటంటే
ఆమె చిన్న చిన్న పిల్లల్ని బట్టలు మార్చడము, స్నానం చేపియడము చేస్తుంది పాపం.
ఇట్లాంటి పనులు కానీ మొత్తం చేయలేదు,
కానీ అన్నం వండడం అలాంటివి ఆమె చేయలేరు.
ఆమె చేత కాదు, చేయలేదు కూడా. ఇప్పుడు
ఇంకా ఈ 4 డేస్ నాకు, అమ్మకి, అక్క కష్టం.
చాలా స్ట్రెస్ మీద ఎట్లయితుందనండి మా పరిస్థితి అయితే ఘోరంగా ఉంటుంది.
హాస్పిటల్ కొంచెం బాగాలేదు, ఇంకా డాక్టర్ మంచి వాళ్ళు దగ్గర ఉందని ఇంకా అడ్జస్ట్ అవుదాంలే అని అన్నారు.
ఇక మాది
ఇంకా ఏముంది చేసేది, 4 డేసే కదా అని.
ఇవన్నీ ముందు ముందు మీకు అన్ని వీడియోస్ ఈసారి అయితే అన్ని వస్తాయండి ఖచ్చితంగా అయితే. ఇంకా బేబీ
సరే మేడం, మండి అయితే తినిపించేసినావు నీ మనవరాలకి.
చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నాకు ఫీలింగ్ ఇక్కడ ఉండే, మనం ఎన్ని కోట్లు పెట్టగానే మళ్ళీ డెలివరీ ముందు రోజు రాదు, తర్వాత ఎన్ని తిన్నా నాకు అదొకటి ఉండే.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, నెక్స్ట్ డే అయితే ఇక్కడ హాస్పిటల్కి అయితే వచ్చి ఉండే. సో ఆ క్లిప్ అయితే ఇక్కడ యాడ్ చేస్తున్నాము. సో నేను అక్క అయితే వచ్చాము. ఏదో బ్లడ్ టెస్ట్ ఉందంటే ఇంకా ఇంజెక్షన్ అయితే తీసుకునేది ఉంది. సో అక్కడైతే వచ్చేసాము. సో హాస్పిటల్ అయితే చూడండి, మన కింద వరకు అయితే చాలా బాగుంటుంది. కొంచెం రూమ్సే, పైన మనకి వెంటిలేషన్ అనేది లేదు. సో బిల్ అయితే చేసేసాను. ఇక్కడైతే చూడండి, బ్లడ్ అయితే శాంపుల్ తీస్తున్నారు. సో అది బ్లడ్ టెస్ట్ దేనికో నాకైతే ఐడియా లేదు. సో ఇంకా ఈరోజు ఈవినింగ్ ఇచ్చేస్తే రేపు మార్నింగ్ వరకు రిపోర్ట్స్ అయితే వచ్చేస్తాయంటే ఇంకా బావ లేకుండే. సో నేను ఇంకా అక్క అయితే ర్యాపిడ్ అయితే చేసుకొని వచ్చేసాము. శాంపుల్ అయితే ఇచ్చేసాము. సో ఇక్కడైతే చూడండి, అక్క ఒకసారి హార్ట్ బీట్ చెక్ చేస్తారా అని హార్ట్ బీట్ అయితే చెక్ చేయించుకుంటున్నారు. సో వచ్చాను కదా, ఒకసారి చెక్ చేయించుకొని వెళ్ళిపోతే అయిపోతుంది కదా అని. అనెస్థీసియా మేడం కూడా ఈరోజు వస్తే ఒకసారి డిస్కస్ చేద్దామని అయితే అనుండే మేడము. లాస్ట్ టైం ఇట్లా కొంచెం ఇబ్బంది అయింది మేడం అంటే, సో మేడం అయితే వస్తారు, పిలిపిస్తానమ్మా ఒకసారి డిస్కస్ చెయ్యని అన్నారు. సో సర్జరీ అయితే ఉంది కదా, మేడం అయితే వస్తారు, వచ్చినప్పుడు కాల్ చేస్తే వచ్చి ఒకసారి మాట్లాడుకొని వెళ్ళండి అన్నారు. సరే ఇంకా అక్క అయితే సరే అని అన్నారు. సో అయిపోయింది ఫ్రెండ్స్, ఇంజెక్షన్ అయితే తీసుకున్నారు, హార్ట్ బీట్ కూడా ఒకసారి చెక్ చేసుకున్నారు. ఇంకా మేడం అయితే రేపు సర్జరీ ఈవినింగ్ అనుకున్నాను నేను, రేపు అంట సర్జరీ. సో సర్జరీకి వచ్చినప్పుడు నీకు కాల్ అయితే చేస్తాం, వచ్చేసి ఒకసారి డిస్కస్ చేసుకుని వెళ్ళానంటే సరే అయితే అన్నాం. ఇంకా మెడిసిన్స్ అయితే తీసుకునేది ఉందంట, కానీ ఇక్కడ ఫార్మసీ అయితే క్లోజ్ ఉంది.
సో బయట అయితే తీసుకోవాలి. ర్యాపిడోలో అయితే వచ్చినాము ఇద్దరము. ఇంకా మళ్ళీ ర్యాపిడో అయితే చేసుకుని అయితే వెళ్ళిపోతాము. సో కొంచెం లేట్ అయ్యేసరికి ఇంకా ఫార్మసీ అతను వెళ్ళిపోయాడు అనుకుంటా. సో ఈమె పనులు ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. టాబ్లెట్స్ అయితే తీసుకొని ఉంటే కొంచెం ముందర వస్తే అక్కడనే దొరికి, ఇంకా బయట మెడికల్ అయితే తీసుకొని ఇంకా ర్యాపిడ్ అయితే చేసుకొని వెళ్ళిపోతాము. ఇంకా ఇక్కడనే ఉంది కాబట్టి బై వాకే వెళ్ళిపోతున్నాము ఫార్మసీకి. ఒక 10-15 మినిట్స్లో వెళ్ళినాం, వచ్చేసినాం, అయిపోయింది. బాయ్ చెప్పు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఒక చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోకండి.
సో మళ్ళీ ఇంకా మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు good bye, take care.
Bye అండి.